హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా శైలజ అయితే ఏం చేస్తుందో చూద్దాం. మరి ఏం చేస్తున్నావు?
గోకరకాయ ఫ్రై చేస్తున్నా.
పచ్చిమిర్చి చేసినావా? వావ్, శైలజ అయితే కూరలు అయితే చాలా బాగా చేస్తుంది అసలుకి. కళాయిలు ఉంటున్నావు ఏంది మరి?
దీంట్లోనే ఉంటుంది.
మా శైలజ తెలివి చూడండి, గిన్నెలలో ఉంటే గిన్నెలు తోమాల్సి వస్తుందని కళాయిలు ఉంటుంది. మా శ్రీకాంత్ వాళ్ళ ఇల్లు, మా శ్రీకాంత్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన. శ్రీకాంత్ వాళ్ళక కూర మా అమ్మమ్మ కోసం. పచ్చిమిర్చి తినదుగా.
వేసిన.
ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఇట్లనే చేసుకుంటారా గోకరకాయ పచ్చిమిర్చి? కామెంట్ అయితే చేయండి. హాయ్ చెప్పు డాడీ గుండు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు గుండ్లు నేనే తీసిన. అమ్మో. ఓకే ఫ్రెండ్స్, ఇక అమ్మమ్మ అయితే లలి హాయ్ చెప్పు.
హాయ్ అంటే చెప్పు. హాయ్ అంటే హాయ్ అంటే చెప్పు.
వాడు చూడు, హాయ్ చెప్పు నాని.